నమస్తే అండి, telugu vantalu స్వాగతం. ఈరోజు మనం చికెన్ పచ్చడి చేసుకుంటున్నాం. దానికి కావాల్సిన ఐటమ్స్ చికెన్ ఒక వన్ కేజీ తీసుకున్నామండి, కడిగి పెట్టుకున్నాం. పసుపు, సాల్టు, కారం, లెమన్ వాటరు, కరివేపాకు. మనం ఇప్పుడు ముందుగా మసాలా అనేది మనం రెడీ చేసుకోవాలండి. ధనియాలు, జీలకర్ర ఒక స్పూన్, పల్వా పువ్వు అండి ఒక త్రీ, యాలకులు ఒక ఐదు, లవంగ లవంగ మొగ్గలు ఒక ఐదు, దాల్చిన చెక్క చిన్న హాఫ్ స్పూన్, ఆవాలు త్రీ స్పూన్స్ మన ధనియాలు తీసుకుంటామండి. ఇప్పుడు ఇవి వేపుకుందాం. ఈ మసాలా ఫస్ట్ మనం వేపుకోవాలండి. ఎక్కువ చూసుకుని మాడిపోయే విధంగా వేపొద్దు మసాలా అనేది. లైట్గా లైట్గా కొంచెం వేగినాక మనం అది మనం పొడి చేసుకోవాలి. ఇలా అప్పుడప్పుడు మసాలా చేసుకోవడం వల్ల చాలా బాగుంటుందండి ఈ చికెన్ మసాలాకి. చికెన్ పచ్చడి సరిపోద్దండి. మరి ఎక్కువైనా మాడిపోద్ది, ఎందుకంటే మళ్ళీ మనం ఆ మసాలా మనం అందులో కూడా వేయాలి కదా. ఆపేసుకో, స్టవ్ ఆపేద్దాం. కొంచెం చల్లబడి చల్లబెట్టుకోండి. ఇవి చల్లబడిన తర్వాత ఆయిల్ మన మిక్సీ చేసుకోవాలి. ఇది ఈ చికెన్లో ఇప్పుడు మనం కొంచెం పసుపు, సాల్టు, ఒక స్పూన్ కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మొత్తం అంతా కలుపుకోవాలండి. కలుపుకొని ఉంచుకోవాలి. ఇలా కలిపెట్టుకుని ఒక మనం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుతుందండి. ఉంచినాక మనం పొయ్యిలో పొయ్యి మీద పెట్టుకోవాలి. మర్చిపోయానండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం రెడీ చేసి ఉంచుకోవాలండి. వెల్లుల్లిపాయ ఇలా రెక్కలు తీసుకొని ఉంచుకోండి. తర్వాత మనం పచ్చళ్ళు వేసుకోవాలి. ఇది ఇప్పుడు మనం ఈ మసాలా చల్లబడిపోయింది, ఇందులో వేసుకున్నాం. ఇప్పుడు మేము మిక్సీ చేసుకోవాలి. మసాలా అయిపోయిందండి, మిక్సీ వేసాం. ఇప్పుడు మనం ఫిఫ్టీన్ మినిట్స్ అవుతుందండి. ఇది నా ఉంచుకున్నాం కదా చికెన్ అనేది. ఇది మనకి వాటర్ లేకుండా అసలు వాటర్ పోయొద్దు. మూత పెట్టేసుకుని సిమ్లో పెట్టుకుని చూసుకుంటే మొత్తం అంతా అదే ఆ వాటర్ మొక్క మొక్కకి ఎంతైతే వాటర్ ఉందో మొత్తం అంతా డ్రై అయిపోవాలి.
ఇప్పుడు మూత పెట్టుకుందామండి. ఇది మూత తీసుకుని చూద్దామండి. అసలు కలపాలి. ఇప్పుడు వాటర్ కింద ఉంది కదా, మనం అసలు ఒక చుక్క వేయలేదు వాటర్, దానికి ఉంటుంది చికెన్ కింద వాటర్. ఆ వాటర్ అంతా మొత్తం డ్రై అయిపోవాలి. మళ్ళీ అసలు మూత పెట్టి చూద్దామండి. చూద్దామండి. మళ్ళీ వాటర్ ఉంది కదా, వాటర్ ఇంకిపోవాలి. మళ్ళీ కలుపుకోవాలి. కలుపుకోండి, మర్చిపోద్దు ఫ్రెండ్స్. దీనివల్ల అంటే చికెన్ కొంచెం ఉడుకుతుంది. తర్వాత మనం అంత వాటర్ అంతా మొత్తం ఇంకిపోయినాక మనం ఆయిల్ వేపుకుందాం. ఈ తెలుగువారి చికెన్ పచ్చడి అండి. ఇంకా మొత్తం లాస్ట్ కొంచెం ఉంది వాటర్ అనేది, అది కూడా అయిపోతే ఇదిగోండి ఫ్రెండ్స్, చూడు వాటర్ మొత్తం మొత్తం అంతా ఇంకిపోయింది. ఇప్పుడు మనం పక్కన తీసుకుందాం. ఇంకొక అలా తీసుకున్నామండి. అందులో ఆయిల్ పోసుకోవాలి. మనం టూ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ పోసుకోవాలి ఇప్పుడు దీనికి వన్ కేజీకి ఆయిల్ ఆయిల్ పోసాము. ఆయిల్ మరిగిన తర్వాత మనం చికెన్ అందులో ఫ్రై అయిపోవాలండి. కొంచెం కొంచెం లైట్ బ్రౌన్ కలర్ రావాలి. ఇప్పుడు ఆయిల్ మరిగిందండి, అందులో వేసుకోవాలి, చికెన్ వేసుకోవాలి. చికెన్ అనేది అలా వేపుకోవాలండి. చికెన్ అనేది ఆయిల్ కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఫ్రెండ్స్, మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తెలుగు వంట హోటల్ వంటలకి ఫాలో అవ్వండి. ఇంకా ఫ్రెండ్స్, ఇలాగ ఇలాగ కొంచెం బ్రౌనెస్ వస్తుంది కదా, కొంచెం బ్రౌనెస్ వచ్చినాక మనం తీసేయాలి. ఇంకా బ్రౌనెస్ వచ్చాయి కదండి, ఇప్పుడు మనం తీసుకుందాం ఈ ముక్కలు. చికెన్ అనేది కొంచెం అందులో సరిపోద్ది, ఇలా ఉండాలి. ఇలా ఉంటేనే మనకు కరెక్ట్గా ఉంటుందండి. మరి ఎక్కువ అయిపోతే ముక్క గట్టి పడిపోతుంది. ఇలా తీసుకుని అందులో పక్కన ఉంచుకోవాలండి.
అదే ఆయిల్లో మనం ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ముద్ద వేసుకోవాలండి. అది కొంచెం ఏగాలి. కొంచెం ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఏగాలి. ఇందులో మనం కరివేపాకు వేసుకోవాలండి. ఇప్పుడు మనం చికెన్ ముక్కలు అందులో వేసుకోవాలి. ఇప్పుడు చికెన్ ముక్కలు అందులో వేసుకోవాలండి. మనం ముందుగా మసాలా ఉంచుకున్నాం కదండి, ఆ మసాలా వేసుకోవాలి. ఇప్పుడు మనం సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఈ మసాలాను వేసుకోవాలి. మసాలా సాల్ట్ వేసుకోవాలండి. నెక్స్ట్ కారం వేసుకోవాలండి. మన ఆంధ్ర చికెన్ పచ్చడి అండి. ఇవన్నీ మొత్తం ఇలా వేసుకొని కలుపుకోవాలండి. ఆగండి ఆగండి, ఒక్కొక్కరు లోటలు వేసేస్తున్నారు ఏంటి? ఇంకా దీనికి కొంచెం టైం ఉంది, అప్పుడు మనం తినాలి. అప్పుడే నోరు ఊరిపోతుందా? మా ఛానల్ చూడండి ఎలా చేయాలో ఈ చికెన్ పచ్చడి అనేది, ఆంధ్ర చికెన్ పచ్చడి. ఇదైతే మనకి త్రీ మంత్స్ వరకు ఉంటుందండి నిల్వల. ఇప్పుడు మనం దీన్ని కాసేపు ఒక చల్లారపరిచినాక అప్పుడు మనం ఇందులో లెమన్ వాటర్ పోసుకోవాలండి. కొంచెం చల్లగవ్వాలి. స్టవ్ ఇప్పుడు మనం స్టవ్ గ్యాస్ కట్టేసుకున్నామండి. ఇప్పుడు దీన్ని కొంచెం చల్లబరిచినాక అప్పుడు మనం ఈ లెమన్ వాటర్ వేసుకొని మనం ఒక త్రీ డేస్ తర్వాత అది ఊరాలి. అప్పుడు మనం తినాలండి. అప్పుడు మనకి చికెన్ అనేది దానికి చాలా లోపల ఆ మసాలా అంతా బాగా పడుతుందండి చికెన్ పచ్చడికి. చాలా అయ్యింది కదండి. ఇప్పుడు మనం లెమన్ వాటర్ వేసుకోవాలి.
అలాగా మనం ముందుగా ఈ వెల్లుల్లి ఒలుచుకున్నాం కదా, వెల్లుల్లి అవి కూడా వేసుకోవాలి. ఇప్పుడు కలుపుకుందాం, అసలు కలుపుకుందాం. ఏంటి ఇందాక అంత ఉంది ఇప్పుడు తక్కువ ఉందని చూస్తున్నారేంటి? మా వాళ్ళు మూడుల దాకా ఆగరండి, ఆల్రెడీ కొంచెం వేసేసారు బాగుందని. ఓకే ఫ్రెండ్స్, ట్రై చేయండి ఈ చికెన్ పచ్చడి అనేది మా ఛానల్లో ఉంది, ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక ఫ్రెండ్స్, చికెన్ పకోడీ చికెన్ పచ్చడి రెడీ అయిపోయింది. మా ఛానల్ ఎలా తయారు చూసుకోండి ఫ్రెండ్స్, అందరూ కూడా ఫాలో చేయండి. చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది. ఓకే, thank you అందరికీ, thank you so much అండి.